మీరు మీరు మాట్లాడుకుంటుంటే నేను ఏమైనా అనుమతిస్తా.
రానా
నీ పొలంలో మేసాయా?
మేము మాట్లాడబాకండి పనులే.
ఆయన రాని చేయరు.
చేది
ఆగుద్దా?
మామ తాడు పట్టుకోవా? చే మామ తాడు పట్టుకో మామ. సార్, చే చేతులు చేతులు సార్. మామ తాడు పట్టుకో.
ఆగమ్మా.
వీడు కూడా వాళ్ళ తమ్ముడేలా, నా కొడుకు కారం చెడు కానీ గది పెట్టాలా గది పెట్టాలా అని
వైస్ ప్రెసిడెంట్ సార్, వైసీపీ కేవలం నన్ను చంపాలా సార్?
ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారంట, మీతో బాగానే ఉంటారంట, మీతో బాగానే ఉంటారట.
నాకు ప్రాణం చూస్తాను సార్, బాగా
మాట్లాడా అప్పుడే మాట్లాడా ఎవరు
నేను ఆయనతో అభిమానం ఉంటాను.
అదే చెప్పాడు.
నేను ఆయనకి ఎప్పుడైనా ఆయన్ని ఆయన అంటే నేను గౌరవంగా చూసుకుంటానే ఉంటాను. ఆయన మీద
మేడం ఆటో మేడం చేతి
అలా కాదు, విను ఒక్కసారి నా మాట విను. అందరూ వచ్చారంటే మేము అందరం వచ్చారంటే ఎండ ఉందంటే యాజ్ పర్ లా వెళ్తారు. ఇందులో భోజనాలు వాడికి ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ సైడ్ ఏం హెల్ప్ ఉంటుందో చేయమని చెప్తాను, అడ్వాన్స్ అన్న చేయమని చెప్తాను నేను కలెక్టర్.
ఇదిగో సార్ పిల్లాడు చూడు సార్, ఇదిగో ఈ అబ్బాయి కొడుకు చిన్న పిల్లాడు సార్.
మాట్లాడబాకండి.
ఆ అబ్బాయి అల్లా ఆ అబ్బాయి ఇరవై రోజుల నుంచి మంచంలోనే ఉండు.
బాలమ్మ గారు ఉన్నారు ఇంట్లో. ఆ బాలమ్మ గారితో పాటు వాళ్ళ తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు కూడా మాట్లాడుకుంటున్నారు. చూసి అప్పటికే మేపుతున్నటువంటి సుబ్బారెడ్డి గారును ఆమె పైన దురుసుగా మాట్లాడడం జరిగింది, తిట్టడం జరిగింది. చివరికి నేర్చుకొని ఏదో మేము పంట పెట్టుకుంటే దాన్ని కూడా మీరు మేపేశారు. అర్థం కాకపోయినా మీ ఆవేదన మేము అర్థం చేసుకోగలుగుతాం. ఎంఆర్ఓ గారికి చేరండి.
హత్యాయత్నం ఇప్పుడే ఎఫ్ఐఆర్ చేసినట్టు వాటిల్లో హత్యాయత్నం సెక్షన్ ఖచ్చితంగా చేర్చ మాదిగలపై ఇదే గ్రామానికి సంబంధించి బండ్లమూడి గ్రామంలో ప్రకాశం జిల్లా సజమును ఇష్టం వచ్చినట్టు తిట్టి ఇట్లా అతను శ్రీ.
ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు అండగావాల్సిన ఉండవలసినటువంటి బాధ్యత ఈ కమిషన్కున్న నేపథ్యంలో కమిషన్ పరంగా అధికారులతో కలిసి మా సెక్రటరీ గారితో కూడా కలిసి ఈ బండ్లమూడి గ్రామాన్ని సందర్శించడం, బాధితులతో స్వయంగా నేను మాట్లాడి వారికి ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుసుకోవటం, అంతకుముందే జిల్లా అధికారులు ఇద్దరితో కూడా మాట్లాడి వాస్తవ విషయాలన్నీ కూడా వారి దగ్గర నుంచి సేకరించడం జరిగింది. జరిగినటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గ్రామాలు అనేవి పూర్తిగా సామరస్యపూర్వకంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, రెడ్లు అవనండి, రాజులు అవనండి, ఇంకా వేరే కులమైనా సరే మాదిగలైనా సరే పరస్పర సహకారంతో జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్ని గ్రామాల్లో ఉండాలి. దానికి భిన్నంగా ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఏదైతే గొర్రెలు వాళ్ళ పొలంలో మేపడం, ఆ వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి దారుణ దాడులు జరగడం అనేది దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఎవరైతే కౌంటర్ కేసులు బాధితుల మీద పెట్టారో అవి కూడా డిఎస్పీ గారి కోరటం జరిగింది. పూర్తి స్థాయిలో న్యాయ సలహా తీసుకొని ఆ కేసులు తొలగించాలి. అందరూ మనుషులందరూ సమానం అనే విధంగా ఈ సమాజానికి సందేశం ఈ బండ్లమూడి గ్రామం ద్వారా ఇస్తారని ఆశపడతా ఉన్నా. దానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎస్పీ గారు సెలవులో ఉన్నారు, ఇప్పుడు ఇన్ఛార్జ్ కూడా వేరే జిల్లా ఎస్పీ ఇక్కడ రావాల్సిన పరిస్థితుల్లో డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా. కుటుంబానికి హౌసింగ్ సంబంధించి ఇళ్ల స్థలాలు, దాంతోపాటు ఇల్లు కూడా హౌసింగ్ స్కీమ్లో ఏదైతే అప్లికబుల్ అయితే అవన్నీ చూడమన్నాం. ప్రత్యేక పరిస్థితుల్లో ఆ మూడు ఇళ్ళకి కూడా శాంక్షన్ చేయమని ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సెక్షన్ త్రీలో ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని సౌకర్యాలు వాళ్ళని బాధితులను ఆదుకోవడానికి అన్నీ కూడా చేస్తామని హామీ ఇస్తూ ఉన్నాం. దాంతోపాటు ఉద్యోగాలకు సంబంధించి అడిగారు, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఏ డిపార్ట్మెంట్లో అయితే ఇప్పుడు, ఎందుకంటే అవుట్ సోర్సింగ్ తప్ప వేరే అయితే లేవు. అవుట్ సోర్సింగ్లో ఎక్కడో చోట చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చే విధంగా అవుట్ సోర్సింగ్ రెండు మూడు రోజుల్లోనే దాన్ని కూడా ఆదేశాలు ఇచ్చి DO office నుంచి కానీ జిల్లా పరిషత్ నుంచి కానీ లేదైతే ఎక్కడ ఉన్నాయో ఉన్నాయో అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా పరిశీలన చేయమని చెప్పడం జరుగుద్ది.